Hello friends, welcome to the Telugu kitchen and vlogs. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే తలకాయ కర్రీ. తలకాయ కర్రీని ఏ స్టైల్లో చేసుకుంటే టేస్టీగా ఉంటుందో మన వీడియోలో చూపించబోతున్నాను. తలకాయ కర్రీ వీడియో చూసే ముందు నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తలకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. తలకాయ కర్రీ చేసుకోవడానికి ఇక్కడ నేను అరకిలో తలకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఈ తలకాయ ముక్కల్ని ఒక ఫోర్ టైమ్స్ నీట్గా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడ్డా సాల్ట్ వేసుకుని ఇలా కలుపుకొని సైడ్కి పెట్టుకుందాం. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఈ కుక్కర్లో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. దాల్చిన చెక్క లైట్గా ఫ్రై అవుతుండేటప్పుడు నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. తరువాత ఐదు పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇందులో టమాటాకి ఉల్లిపాయకి సరిపడ్డా సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల టమాటాలు అనేవి బాగా మగ్గుతాయి. సాల్ట్ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి దీనిపైన మూత పెట్టుకొని రెండు నిమిషాలు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మూత తీసుకొని గరిటెతో కలుపుకుంటే టమాటాలు అనేవి మగ్గాయో లేదో తెలిసిపోతుంది. చూడండి, చాలా బాగా మగ్గిపోయి. టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్కి పచ్చి స్మెల్ పోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా జీరా పొడి వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వీటిని ఒక్క నిమిషం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పసుపు సాల్ట్తో కలుపుకున్న తలకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. తలకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఈ మసాలాలు ఉల్లిపాయలన్నీ ఈ తలకాయ ముక్కలకి బాగా పట్టేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసేటట్లు చక్కగా కలుపుకున్న తర్వాత ఈ తలకాయ ముక్కలకి సరిపడ్డా వాటర్ వేసుకోవాలి. అరకిలో తలకాయ ముక్కలకి పావు గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కూరని ఒకసారి ఈ విధంగా కలుపుకుని టేస్ట్ చూసుకోవాలి. నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారం అయితే అన్నీ సరిపోతాయి. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువగా వేసుకోండి. ఇలా టేస్ట్ చూసుకున్న తర్వాత కుక్కర్ పైన మూత పెట్టుకొని సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు వీటిని ఉడికించుకోవాలి.
సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ పైన మూత ఓపెన్ చేసుకొని ఇందులో చిన్న బెల్లం ముక్కను వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసేటప్పుడు వీడియో స్కిప్ అయిపోయిందండి, అందుకే చూపించలేకపోయాను. గరం మసాలాని అయితే తప్పకుండా వేసుకోండి. తరువాత మంటని హై ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చూశారు కదా తలకాయ కూరని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకున్నానో. ఈ రెసిపీని మీరు చూస్తున్నప్పుడు మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఇంట్లో తలకాయ కూరని ఎప్పుడైనా చేసుకున్నామంటే ఇలా చేసుకుంటే ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా వేయనవసరం లేదు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూశారు కదా, రేపు ఇంకో కొత్త వీడియోతో మన ఛానల్లో కలుసుకుందాం. బాయ్.